చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
Sandhya theatre దుర్ఘటన కేసులో హైకోర్టు మధ్యంతర బెయిల్పై ఉన్నటువంటి బన్నీ అల్లు అర్జున్కి సాధారణమైనటువంటి బెయిల్ని నాంపల్లి కోర్టు మంజూరు చేసింది. అయితే ఒక చిన్న షరతు మాత్రం ఆయనకి ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశమే కనిపిస్తుంది. ఈ సినిమాలో పోలీసుల్ని ఉద్దేశించి ప్రధానంగా చర్చ, పార్టీ ఉందా పుష్ప, పార్టీ ఉంది పుష్ప, ఇలాంటి చర్చ నడుస్తుంది. ఇప్పుడు నాంపల్లి హైకోర్టు షరతులతో మంజూరు చేసినటువంటి బెయిల్ ఉత్తర్వుల్లో ప్రతి ఆదివారము బన్నీ పుష్పకి పోలీస్ పార్టీ తప్పదని అర్థమవుతుంది. ప్రతి ఆదివారం ఈయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో హాజరు కావాలి. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు విచారణకి అందుబాటులో ఉండాలి. ఏ సమయంలో ఉన్నా ఆ విచారణాధికారి ఈయన్ని పిలిచి మాట్లాడవచ్చు. ఒక నిందితుడిగా ప్రతి ఆదివారం రానున్నటువంటి 2 నెలలు ప్రతి ఆదివారం ఆయనకి ఆట విడుపు కాదు, ఫ్యామిలీతో ట్రిప్పులు ఉండవు. ప్రతి ఆదివారం సాధారణమైనటువంటి నిందితుల మాదిరిగానే పోలీస్ స్టేషన్లో హాజరయ్యి పోలీసు ఉన్నతాధికారులు లేదా విచారణాధికారి వచ్చి ఏవో ప్రశ్నించి కేసుకు సంబంధించి ఆయన పంపిస్తూ ఉంటారు. ఇది రానున్న 2 నెలలు హాజరు కావాలని, అంటే సాధారణంగా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 3 నెలల్లో ఛార్జ్షీట్ దాఖలు చేస్తారు. అభియోగ పత్రము అంటే దీనికి సంబంధించి ఈ చర్యలు తీసుకోవాలి, ఇంతమందిని విచారించాము అంటూ ఛార్జ్షీట్ ఏ ఏ చర్యలు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, దాని వరకు దర్యాప్తు విచారణ ప్రక్రియకి సంబంధించినటువంటి ఒక ఫైల్ని వాళ్ళు పూర్తి చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తారు. దాని మీద వాదోపవాదాల తర్వాత శిక్ష పడాలా, కేసు కొట్టేయాలా అనేటివి తేలుతాయి. ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేయడానికి 3 నెలల వ్యవధి సాధారణంగా పడుతూ ఉంటుంది. ఈ 3 నెలల వ్యవధిలోనే ఇప్పటికి నెల గడిచింది కనుక ఇప్పుడు రెగ్యులర్ బెయిల్ ఇచ్చేశారు, సాధారణ బెయిల్ ఇచ్చారు. ఇంతవరకు ఆయన మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు. ఒకరోజు జైల్లో కూడా గడిపినటువంటి గంట మనకు తెలుసు. రకరకాలైనటువంటి వాదనలు ఇవన్నీ ఉన్నప్పటికీ ఇప్పుడు ఇంకా మిగిలిన 2 నెలల పాటు అంటే 8 వారాలు ఉంటాయి. ఈ 8 వారాలు కూడా ప్రతి ఆదివారము విచారణ, అంటే ఆ సంఘటన జరిగినటువంటి జ్యూరిస్డిక్షన్లో ఉన్నటువంటి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అల్లు అర్జున్ హాజరుకయ్యి ఉన్న అక్కడ జరిగేటటువంటి విచారణ ప్రక్రియలో భాగం కావాలి, ఆ విచారణ అధికారులకు సహకరించాలి. అదే సమయంలో ఎవరితోటి కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి వాళ్ళు కేసు పెట్టినటువంటి వాళ్ళ మీద కానీ లేదంటే ఇతర వర్గాలను కానీ కేసుకు సంబంధించి ఎవరిని ప్రభావితం చేయకూడదు. ప్రభావితం చేస్తే మళ్ళీ కోర్టు బెయిల్ని రద్దు చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల ఈ షరతులన్నింటినీ విధిస్తూ ప్రతి ఆదివారము పోలీసులకు అందుబాటులో ఉండేలాగా కోర్టు చర్యలు తీసుకుంది. అంతేకాకుండా విదేశాలు కూడా షూటింగ్లన్నీ గట్రా విదేశాలు కూడా వెళ్ళకూడదు. ఆ రకంగా చూస్తే సినిమా పరంగా వచ్చినటువంటి ఆ ఇబ్బంది, ఆ అత్యుత్సాహం అనేది ఈయనకి దాదాపు చాలా కాలం పాటు ఈ కేసు తేలే వరకు చికాకుగా మారేటటువంటి అవకాశమే కనిపిస్తూ ఉంది. తన ఇంటి దగ్గరకు వచ్చి పోలీసులు దురుసుగా తీసుకెళ్లారంటూ ఒకనొక సందర్భంలో ఆయన వ్యాఖ్యానించాడు. కానీ ప్రతి ఆదివారము ఇప్పుడు పోలీస్ స్టేషన్ ముందు పడిగాపులు కాయక తప్పని ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. పోలీసు వర్గాలు కూడా దీన్ని ఒక చాలా ఆనందకరమైనటువంటి ఘట్టంగానే చెప్తున్నారు. ఎందుకంటే పుష్ప సినిమాలో పోలీసు వ్యవస్థ మొత్తం అమ్ముడైపోతుంది. విలన్ మాత్రమే కాదు, ఫహద్ ఫాజిల్ ప్రధానమైనటువంటి విలన్గా ఉన్నప్పుడు విలన్ మాత్రమే కాదు, విలనే దుష్టుడు కాదు, మొత్తం పోలీసు వ్యవస్థ మొత్తం అమ్ముడైపోతుంది అన్నట్టుగా ఒక పోలీస్ స్టేషన్ మొత్తాన్ని అక్కడ పనిచేసేటటువంటి సిఐ నుంచి కానిస్టేబుల్, హోంగార్డ్ వరకు అందరినీ పుష్ప కొనేయడం అంటే అవినీతికి వ్యవస్థ అమ్ముడైపోతుంది మొత్తం వ్యవస్థ అంతా కూడా అంటూ చూపించడం అనేది పోలీసు వర్గాల్లో చాలా ఆగ్రహాన్ని, ఆవేదనని కలిగించింది. ఇక మెయిన్ విలన్ అయినటువంటి ఫహద్ ఫాజిల్ పైన అవమానకరమైనటువంటి రీతిలో ఆయన యూరినేషన్ చేయడము, ఇవన్నీ చాలా దీని మీద కేసులు కూడా కొంతమంది పెట్టారు. అంటే దీని మీద ఈ సబ్జెక్ట్ని తొలగించాలని, లేదంటే పోలీసు శాఖని అవమానించే విధంగా తీసినందుకు గాను కేసు నమోదు చేయాలని కూడా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కేసు పెట్టారు. ఇవన్నీ జరిగినాయి. అంటే పోలీసు శాఖ ఈ సినిమాని చాలా తీవ్రమైనటువంటి కోణంలోనే చూస్తుంది. అందువల్లనే సీరియస్ కేసులే పెట్టారు. భారతీయ న్యాయ సంహిత 105 అంటే మరణానికి కారణం, అంటే హత్య కాదు కానీ మరణానికి కారణమైనటువంటి వ్యక్తిగా తీవ్రమైనటువంటి అభియోగమే నమోదు చేశారు. ముఖ్యంగా సినిమాలు తీసినప్పుడు ఒక పోలీసుని ఎవరైనా చెడ్డగా చూపించాలని అనుకున్నప్పుడు ఆ పోలీసు వ్యవస్థ మొత్తాన్ని చెడ్డగా చూపించకుండా మరో చిన్న అధికారి కానీ పై అధికారి కానీ ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేటటువంటి అధికారిగా కానీ, లేదంటే జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల ఆవేదన చెందుతున్నటువంటి వ్యక్తిగా కానీ, నిజాయితీపరుడుగా కానీ, అంటే ఒక మెయిన్ విలను అవినీతిపరుడుగా, దుర్మార్గుడుగా, దుష్టుడుగా, వ్యవస్థకు వ్యతిరేకంగా ఉన్నటువంటి వ్యక్తిగా ఒక పోలీస్ అధికారిని చూపించినప్పుడు బ్యాలెన్స్ చేస్తారు. ఇంకొక పోలీసు చిన్న కానిస్టేబుల్ స్థాయి కానీ లేదంటే పెద్ద స్థాయి పోలీస్ అధికారి కానీ ఒక సాఫ్ట్ కార్నర్తో సమాజం పట్ల బాధ్యత ఉన్నటువంటి వ్యక్తిగా కానీ, జరుగుతున్న పరిణామాల పట్ల ఆవేదన కలిగినటువంటి వ్యక్తిగా కానీ, నిజాయితీ పరుడు అనేటువంటి వ్యక్తిగా కానీ చూపిస్తూ బ్యాలెన్స్ చేస్తారు సినిమాల్లో. ఎందుకంటే వ్యవస్థ మొత్తాన్ని తప్పు పెట్టి వేలెత్తి పెట్టి చూపకూడదు కనుక మెయిన్ విలన్ చెడ్డగా చూపించినా మిగిలిన ఒక వ్యక్తినన్నా కనీసం మంచిగా చూపడం ద్వారా బ్యాలెన్స్ చేస్తారు. కానీ ఈ సినిమాలో ఆ బ్యాలెన్స్ లేకుండా మొత్తం వ్యవస్థ అంతటిని, పోలీసు వ్యవస్థ అంతటిని చెడ్డగా చిత్రీకరించడం అనేది ఆ పోలీసు శాఖలోని ఆవేదనకి కారణమైంది. అయితే గోవిందప్ప అనేటటువంటి ఒక అధికారి మంచోడు అని ఒక మాట మాత్రం పుష్ప చేత అనిపించారు. కానీ దానికి సంబంధించినటువంటి సీన్లు కానీ, లేదంటే దానికి సంబంధించినటువంటి ఇన్సిడెంట్స్ కానీ, ఇన్సిడెంట్స్ అంటే సాక్ష్యాలు కానీ ఏమీ చూపించకుండా పోలీసు వ్యవస్థ మొత్తాన్ని తేడాగా చూపిస్తున్నాం కనుక ఎక్కడో చోట చెప్పాలంటూ గోవిందప్ప లాంటి వాడు అయ్యి ఉంటే నేను వెళ్ళుదును, నేను సారీ చెప్పుందును అంటూ ఒక మాట మాత్రం పుష్ప అంటాడు. కానీ మొత్తం సీన్లన్నీ కూడా పోలీసు వ్యవస్థకు వ్యతిరేకంగానే ఉంటాయి. దీనివల్ల పోలీస్ శాఖలోని కూడా అంతర్గతంగా కొంత ఈ పుష్ప సినిమా తీసిన తీరుపైన ఆవేదన, ఆగ్రహం రెండు ఉన్నాయి. ఇప్పుడు సాక్షాత్ హీరో అయినటువంటి పుష్ప తమ ముందు విచారణకు హాజరవడం అనేది ఆ శాఖలో ఆనందాన్ని నింపుతుందని చెప్పాలి. కానీ సినీ పరిశ్రమ ముఖ్యంగా బన్నీ లాంటి స్టార్కి, ఐకానిక్ స్టార్కి మాత్రం ఇది కొంత అవమానకరమైనటువంటి విషయంగానే మనం చూడాలి.
వినికిడి లోపం ఉన్నవారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.